మనము ముఖ్యంగా మహిళలు కూడా పూజా కార్యక్రమాలు చేస్తుంటారు. పూజా కార్యక్రమాలు కూడా సాంప్రదాయమైన దుస్తులు అంటుంటాము. సాంప్రదాయ దుస్తులు అంటే ఇప్పుడేసే ఆధునికమైన దుస్తులు కాకుండా మామూలుగా మహిళలు చీర ఇలాంటి సాంప్రదాయాలతో మన పూజా కార్యక్రమాలు జరుగుతుంటే చాలా మంచిది. ఎరుపు వస్త్రాలు, పసుపు వస్త్రాలు ధరించడం వలన చాలా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి. ఆ ఇంటిలో కూడా, గృహంలో కూడా లక్ష్మీ కళ వస్తుంది. తర్వాత ఇలాంటి వస్త్రాలు ధరించడం వలన వారికి కూడా అమ్మవారిని అంటుంటాము, లక్ష్మీ కళలా ఉంది అంటుంటారు కదా, వారికి కూడా మంచి కళగా ఉంటుంది. వారితో పాటు కొన్ని ఆభరణాలు, పూలు, పసుపు, కుంకుమ ఇలాంటి పరిమళ ద్రవ్యాలు ఇలాంటివి కూడా ధరించినా కూడా చాలా ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ఎరుపు వస్త్రము, పసుపు వస్త్రము ఈ వస్త్రాల వలన వారికి లక్ష్మీ కళ, ధనాభివృద్ధి, ఐశ్వర్యవృద్ధి, అష్టభోగాలు కూడా లభిస్తుంటాయి. అందరూ కూడా చక్కగా సాంప్రదాయమైన దుస్తులతో, ఎరుపు పసుపు రంగుల దుస్తులతో అందరూ కూడా అలంకరించి మహిళలు కూడా ముఖ్యంగా పూజా కార్యక్రమాలు జరపవలసిందిగా కోరుతున్నాము.